అందరికి శనార్థులల్లా. ఇక ఇవాళ ముచ్చట్లు బాగానే గరం మీద ఉన్నాయి. ఇక ఏ మాత్రం లేట్ చేయకుండా ఇలా ముచ్చట్లు షురు చేసేద్దాం. మళ్ళీ మీరు Pushpa సైన్మా చూసే ఉంటారు కదా, గందులా బన్నీ చేసిన యాక్టింగ్ అయితే వేరే లెవెల్. ఇక గా ఫైటింగ్లు అయితే చెప్పనే వద్దు. నీ అవ్వ తగ్గేదేలే అనుకుంటా కొట్టిన డైలాగ్కి ఫ్యాన్లు సీటీలు కొట్టుడే కొట్టుడు. గంతేకాదు బన్నీ వాకింగ్ స్టైల్ కూడా బాగానే ఎరైటీగా ఉన్నది. ఒక పక్క జబ్బ పైకి లేపి అజీబ్గా నడిచిండు. ఇప్పుడు ఆ ముచ్చటంతా ఎందుకంటారా, నేనెందుకు గాని మీరే చూడుర్రి. గప్పుడెప్పుడో SRIHARI 20 ఏండ్ల కింద పృథ్వీనారాయణ అనే సైన్మాల సేమ్ పుష్పలానే నడిచిండు. అయితే ఇప్పుడు గదేగా చిన్న వీడియో బిట్టు బాగా వైరల్ అవుతుంది. ఫ్యాన్స్ అయితే ఆ వీడియోని గీ వీడియోని ఒక పక్కన పెట్టి బాగా ట్రోల్ చేస్తున్నారు. అబ్బా డీజే టిల్లు పేరు వీని స్టైల్ వేరు పాట వింటుంటేనే మస్తు వస్తున్నది కదా, మళ్ళీ అట్లుంటది మనతోని. డీజే టిల్లుతోని మస్తు ట్రెండ్ సెట్ చేసిన సిద్ధు జొన్నలగడ్డ ఇప్పుడు మళ్ళీ గదే డబల్ స్పీడ్లా డీజే టిల్లు స్క్వేర్ తోని మళ్ళీ మన ముందుకు వచ్చేస్తున్నాడు. ఇక టిల్లు అన్న హవా అట్లుంటది, కానీ టిల్లు స్క్వేర్లో మాత్రం అనుపమదే డామినేషన్ అట. ఏ మాటకి ఆ మాట, టిల్లు స్క్వేర్లో అనుపమ గ్లామర్ డోసు బాగానే పెంచింది. అందుకనే యూత్ అంతా ఆమె మీద మనసు వారేసుకొని సస్తున్నారు. లిల్లీ లిల్లీ అనుకుంటా కలవరిస్తున్నారట. మరి సినిమా రిలీజ్ అయినాక ఇంకెంత హైలైట్ అవుతుందో మన లిల్లీ చూడాలి. Holi అంటేనే రంగుల పండుగ. కలర్లు ఆడుకుంటాము, గుడ్లు కొట్టుకుంటాము, టమాటాలు కొట్టుకుంటాం. కానీ జగిత్యాలలో ఒక గుడ్డుకి మస్తు పంచాయతీ అయ్యింది. పాపం ఒక ఆమె పానం మీదకే వచ్చింది ఏకంగా గా గుడ్డు. ఇంతకీ ముచ్చటేంది అని అంటారా, Holi ఆడుకుంటా ప్రకాష్ అనే పొలగాడు కోడి గుడ్డు ఇసిరిండట. కర్మగాలి గది పోయి రమ అనే ఆమె ఇంట్లో పడ్డది. గిట్ల ఎందుకు చేసినావు అని రమ కొడుకు ప్రకాష్ మీదికి పోయిండు. కథం ఇంక మాట మాట పెరిగి పెద్దగా లొల్లయ్యింది. ప్రకాష్కి కోపం పట్టలేక కొడవలు అందుకొని రమ మెడ మీదికి ఇసిరిండట. పాపం రమకి బాగానే రక్తం పోయింది. ఇక రమని ఊర్లున్న జిల్లా దవాఖానకైతే తోలుకపోయారు. అటు ప్రకాష్నేమో పోలీసు వాళ్ళు పట్టుకపోయారు. అందుకే అంటారు పండగని పండగలాగా చేసుకోవాలి. కోపాలకు పోతే ఏమైందో చూసిర్రు కదా. ఇక ఇవ్వబ్బా ఇయ్యాలట్ లొల్లి ముచ్చట్లు. ఇంకా గిట్లాంటి ముచ్చట్ల కోసం Chinamma muchatlu చూస్తూనే ఉండుర్రి మా Telugu Now ఛానల్లా. ఇగో లైక్ కొట్టి షేర్ చేసుడు మరవకుండ్రి. ఏమంటున్నా?